ఇంటి పెరట్లో లక్ష్మీ చెట్టు పుస్తకంలో ఇది 11వ భాగం. మనుషులు ఆర్థిక ఇబ్బందుల్లో పడటానికి మరో కారణం సెంటిమెంట్. తండ్రి లేని ఒక్కగాను ఒక్క బిడ్డ, కనీసం పెళ్ళైనా ఘనంగా చేయనివ్వండి అంటూ ఉన్న ఆస్తి అమ్మి కూతురు పెళ్లి చేసి ఆ పైన బ్రతకటానికి అప్పులు చేసి క్రమక్రమంగా బిచ్చమెత్తుకునే స్టేజికి వచ్చిన వాళ్ళు మన సమాజంలో చాలామంది ఉన్నారు. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అనుభవిస్తాం అన్న ఫిలాసఫీ మనిషిని 99.9% కష్టాల్లోకి నెడుతుంది. అయితే ఒక విషయం, మధ్యతరగతికి పై తరగతికి మధ్య ఒక గీత ఉంటుంది. చాలా సన్నటి గీత. అది దాటి అవతల వైపు వెళితే ఇక అక్కడి నుంచి ప్రయాణం సులభమే. గతంలో చెప్పినట్టు మొదటి లక్ష సంపాదించటమే కష్టం. ఆ తర్వాత డబ్బే డబ్బుని సంపాదిస్తుంది. ఇప్పుడు విదేశాల్లో డాక్టరీ చదువుకొని వచ్చే వారి గురించి ఆలోచిద్దాం. అక్కడి ఫీజు తక్కువే, తిండితో సహా కోటి ఖర్చు అవుతుంది. అమెరికా, కెనడా, న్యూజిలాండ్ దేశాల్లో కాకుండా China, Russia, Ukraine, Philippines, Nepal లాంటి దేశాల్లో చదువుకొని వచ్చిన విద్యార్థులు మన దేశంలో ప్రాక్టీసు పెట్టాలన్నా, ఉద్యోగం చెయ్యాలన్నా foreign medical graduates examination FMGE అనే పరీక్ష రాయాలి. ఈ పరీక్ష చాలా కఠినంగా ఉంటుంది. 5 గంటల పాటు జరిగే ఈ పరీక్షలో ప్యాథాలజీ నుంచి అనాటమీ వరకు 300 ప్రశ్నలు అడుగుతారు. 150 ప్రశ్నలు రావాలి. 150 మార్కులు రావాలి. ఈ పరీక్ష సంవత్సరానికి 2 సార్లు జరుగుతుంది. కొన్ని వేల మంది పాల్గొంటారు. కానీ కేవలం 9 నుంచి 10% మాత్రమే పాస్ అవుతారు. 2020లో 36,000 మంది హాజరైతే 5,500 మంది తర్వాతి ఏడాది పరీక్షలో 18,000కి 2,000 పాస్ అయ్యారు. ఆంధ్ర, తెలంగాణలో ఈ ఉత్తీర్ణత మరీ తక్కువగా ఉంది. కొన్ని బేవార్స్ విదేశీ యూనివర్సిటీల్లో చదివి వచ్చిన వాళ్ళైతే ఒక్కరు కూడా పాస్ అవ్వలేదు. FMGE 4-5 సార్లు ఫెయిల్ అయిన విద్యార్థి ఇండియాలో ఆర్ఎంపీగానో ఏదైనా ఆసుపత్రిలో మెడికల్ అసిస్టెంట్గానో ఉద్యోగం చేసుకోవాలి. 5 సంవత్సరాలు వృధా అయినట్టే లెక్క.
లేదా విదేశాలకు వెళ్ళి అక్కడ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదవటమో, అక్కడ ప్రాక్టీస్ పెట్టటమో చేయాలి. పాస్ అవ్వకుండా దొంగ సర్టిఫికేట్తో ప్రాక్టీస్ చేస్తున్న ఇద్దరు విద్యార్థులను పోలీసులు ఇటీవలే అరెస్ట్ చేశారు. వచ్చే ఏడాది నుంచి ఇండియాలో ప్రాక్టీస్ చేయాలంటే మన దేశంలో చదువుకున్న వారితో సహా అందరూ నెక్స్ట్ నేషనల్ ఎగ్జిట్ టెస్ట్ వ్రాయాలని మెడికల్ కౌన్సిల్ రిజిస్ట్రార్ చెప్పారు. పెద్దలు చేసే పనులే పిల్లలు గమనిస్తారు. నువ్వు నీ తల్లిదండ్రుల ముంగిట్లో ప్రేమ విత్తనం జల్లితే నీ పిల్లలు నీ పెరట్లో ప్రేమ వృక్షం పాతుతారు. సెంటిమెంటుని ప్రేమించినంతగా మనుషులు మెటీరియలిజంని ప్రేమించరు. అలా అని తాము బ్రతుకుతున్న జీవిత విధానంపై పూర్తి సంతృప్తితో కూడా ఉండరు. ఊహల్లో ఉన్నంత బాగా వాస్తవం ఉండదు. వాస్తవాన్ని, వర్తమానాన్ని ఆనందించలేని మనిషికి ఎప్పుడూ సుఖం ఉండదు. అవసరమైనంత వరకు డబ్బు కోసం ఎన్ని త్యాగాలు చేసినా పర్వాలేదు గాని ఒక స్థాయి వచ్చిన తరువాత తన వాళ్ళు, తను, తన కుటుంబం, తన ఊరు అనే భావం రాకపోతే జీవితమే నిరర్ధకం. ఆ స్థాయి కూడా దాటి మొత్తం మానవులు, ప్రపంచం అనే స్థాయి చేరుకోవటం ఋషిత్వం. జీవిత ప్రారంభంలో ఆర్థిక అవసరాల కోసం అంతగా ఇష్టం లేని పనులు, ఉద్యోగాలు చేయవలసి రావచ్చు గాక. కానీ ఆ అవసరం తీరాక అదే పని జీవితాంతం అసంతృప్తితో కంటిన్యూ చేయకూడదు. వీలైనంత తొందరగా మనకి ఇష్టమైన వృత్తిలోకి వెళ్ళిపోవాలి. అది సాధ్యం కాకపోతే సమాంతరంగా ఇష్టమైన హాబీలు పెంచుకోవాలి. మనిషికి డబ్బు అవసరమే, కానీ దానికన్నా తృప్తి ముఖ్యం. దానికోసం ఒక్కోసారి డబ్బు వదులుకోవలసి రావచ్చు కూడా. జీవితంలో మనకు ముఖ్యమైనవి డబ్బు, బీదల పట్ల దయాగుణం, ప్రకృతి పట్ల ప్రేమ, వృత్తి పట్ల ఆరాధన. ఎవరు పైకి ఎన్ని కబుర్లు చెప్పినా మొదటి దానికోసమే అర్రులు చాస్తూ ఉంటారు. అది లేని వాళ్లే విప్లవ గీతాలు రాసుకుంటూనో లేదా వైరాగ్యంతో మాట్లాడుతూనో కాలం గడుపుతూ ఉంటారు. ప్రతి చర్యకి పరాకాష్ట తృప్తి. ఈ తృప్తి కొందరికి కనీస అవసరాలతోనే కలగొచ్చు. కానీ ఏది కనీస అవసరం అనేదే ప్రశ్న.
ఇక్కడ డబ్బు కన్నా తృప్తి ముఖ్యం. డబ్బు, పేరు, తృప్తి ఈ మూడింటిని మనం కరెక్ట్గా బ్యాలెన్స్ చేసుకోవాలి. చెయ్యవలసిన కార్యక్రమానికి ముందుగా ఒక ప్రణాళిక వేసుకొని వీటిల్లో దేన్ని ప్రథమంగా సాధించాలనుకుంటున్నామో ఆ గమ్యం చాలా క్లియర్గా నిర్ణయించుకోవాలి. అది సాధించాక ఆ పైన ఇంకా ఏం పొందాలని అనుకుంటున్నామో తెలుసుకోవాలి. పడవలో ప్రయాణం చేసేటప్పుడు లోపల లైఫ్ బోట్ పెట్టుకోవటం భయం కాదు, జాగ్రత్త. అయితే దురదృష్టవశాత్తు చాలామంది తమ భయానికి జాగ్రత్త అని పేరు పెట్టుకుని ఎన్నో విషయాల్లో నష్టపోతూ ఉంటారు. వ్యాపారంలోనూ ప్రేమ వ్యవహారంలోనూ జాగ్రత్తగా ఉండాలి. భయం ఉండకూడదు, నమ్మకం ఉండాలి, అతి నమ్మకం ఉండకూడదు. కొందరు ఇంజెక్షన్కి కూడా భయపడతారు, మరికొందరు ఆపరేషన్ టేబుల్ మీదికి కూడా నవ్వుతూ వెళ్తారు. ఇది మనసుకు సంబంధించింది. ఇక శరీరం విషయానికి వస్తే మనం ఏ స్థాయి లేదా క్షణం నుంచి బాధ ఫీల్ అవ్వటం మొదలు పెడతామో దాన్ని పెయిన్ థ్రెషోల్డ్ అంటారు. మనం ఏ స్థాయి నుంచి బాధ లేదా నొప్పి ఫీల్ అవ్వటం మొదలు పెడతామో దాన్ని పెయిన్ థ్రెషోల్డ్ అంటారు. ఏ స్థాయి వరకు బాధను లేదా నొప్పిని భరించగలమో దాన్ని పెయిన్ టాలరెన్స్ అంటారు. టాలరెన్స్ లిమిట్ దాటితే అరవటం, ఏడవటం మొదలైనవి చేస్తాం. దేశ రహస్యాలు వెల్లడించకుండా పెయిన్ టాలరెన్స్ పెంచుకోవటం కోసం గూఢచారులకి చాలా కఠినమైన ట్రైనింగ్ ఇస్తారు. మెంటల్ పెయిన్ టాలరెన్స్ స్థాయి తక్కువ స్థాయిలో ఉన్నవారు చిన్న చిన్న కష్టాలకే రాత్రంతా నిద్రపోరు. అతి స్వల్పమైన ఆపదలకే ఏడవటం మొదలు పెడతారు. రాత్రిళ్ళు భయంకరమైన కలలు రావటం, నిద్రపట్టకపోవటం మొదలైన లక్షణాలు పెయిన్ టాలరెన్స్ తక్కువ ఉన్నదనటానికి నిదర్శనాలు. నిబ్బరం, స్థితప్రజ్ఞత, కన్స్ట్రెయింట్, రెస్ట్రెయింట్, కంపాషన్ వీటిని సంయమనం అంటారు. దీన్ని కొంత ధ్యానం వల్ల, స్వీయ అవగాహన వల్ల ఈ మెచ్యూరిటీ సాధించవచ్చు.
వృత్తిలోనూ వ్యాపారంలోనూ ఆపోజిట్ సెక్స్ నుంచి ప్రోత్సాహం చర్చనీయాంశమైన డెలికేట్ విషయం. ఇలా ప్రోత్సాహం పొందటంలో తప్పు లేదంటారు కొందరు. మీలో స్టూపిడ్స్ లేచి నిలబడండి అన్నాడు మాస్టర్. ఎవ్వరూ లేవలేదు. చాలాసేపటికి వెనకాల బెంచీలో ఒక కుర్రవాడు లేచి నిలబడ్డాడు. సో నువ్వు స్టూపిడ్వని అనుకుంటున్నావా? వెటకారంగా అడిగాడు మాస్టర్. లేదు సార్, మీరు ఒక్కరే నిలబడి ఉంటే బాగోలేదని నసిగాడు కుర్రవాడు. సో ఇంటి పెరట్లో లక్ష్మీ చెట్టు పుస్తకంలో 11వ భాగం సమాప్తం. Thank you very much.